అందరికీ నమస్కారం. మన యొక్క ఛానల్ని వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు విషయం ఈరోజు ఏంటంటే, మనం గత 4 రోజుల నుంచి ఎక్కడ ఎక్కడ చూసినా సరే ప్రపంచమంతా ఏదో ఒక మూలన మనం అంటే ఏదో ఒక వార్త అనేది వినాల్సి వస్తుంది. కానీ ఇక్కడ మనం ఎక్కువగా ఏం వింటున్నామంటే, పాస్టర్ పగడాల ప్రవీణ్ అన్నగారు అనమాట. తను బైక్ మీద వస్తున్నప్పుడు అనుకోకుండా మృతి చెందడం జరిగింది. మరి మన ఏఆర్ఆర్ ఛానల్ నుంచి ముఖ్యంగా తన యొక్క ఆత్మకి శాంతి కలగాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం, అలాగే వేడుకుంటున్నాం అన్నమాట. అలాగే ప్రవీణ్ అన్నగారి యొక్క కుటుంబంకు మంచి ధైర్యం ఇవ్వాలని, ఓర్పుని కలుగజేయాలని, అలాగే మంచి ఆదరణ కలుగజేయాలని, రక్షణ కలుగజేయాలని మన ఏఆర్ఆర్ ఛానల్ నుంచి, అఫీషియల్ ఛానల్ నుంచి మరొకసారి తెలియపరుస్తున్నాం. మరి ముందుగా ఒక పెద్దవారి గురించి మన యొక్క ఛానల్ అనేది ఈరోజు ప్రతి ఒక్కరికి మన ఛానల్ నుంచి ఏంటంటే ప్రతి ఒక్కటి మనం తెలియపరుస్తున్నాము. ఎందుకంటే మరి ఇక్కడ ఆలోచించాల్సినటువంటి విషయం ఏంటంటే, ఈ పగడాల ప్రవీణ్ అన్న గారు ఒక మంచి స్పెషల్ స్పీకర్ అన్నమాట. ఎందుకంటే గత 4 రోజుల నుంచి నేను కొన్ని వీడియోలు చూస్తూ జరిగిందనమాట. అయితే ఏంటంటే తనతో మాట్లాడుతున్నటువంటి ప్రతి ఒక్కరికి వాళ్ళు అడిగినటువంటి క్వశ్చన్స్ కూడా ప్రశాంతంగా హ్యాపీగా నవ్వుతూ సమాధానం చెప్తున్నారు అనమాట. ఆ వీడియో కొన్ని వీడియోలు చూసిన తర్వాత అలాగే ఒక మోటివేషనల్ స్పీకర్ లాగా ప్రతి ఒక్కరికి అంటే ఒక అర్థమయ్యేటటువంటి రీతిలో కొన్ని టీచ్ చేయటం అనేది ప్రతి ఒక్కరికి ఒక్కొక్క అర్థం కానటువంటి ప్రతి ఒక్కరు కూడా ఒక సబ్జెక్ట్ తీసుకొని ఆ సబ్జెక్టు ఏ విధంగా అర్థమవుతుందన్న రీతిలో ఆలోచించి ఆ సబ్జెక్టులు అనేవి చెప్తూ ఉన్నటువంటి మంచి మంచి గొప్ప వ్యక్తి అనమాట. ఈరోజు ప్రవీణ్ అన్నగారి యొక్క మరణం అనేది తీరని లోటు అనమాట. వారి యొక్క అంటే మరొకసారి వారి యొక్క కుటుంబానికి మంచి ఓర్పు, మంచి ధైర్యం, మంచి ఆదరణ, మంచి బ్లెస్సింగ్స్ కూడా ఉండాలని, దేవుని యొక్క బ్లెస్సింగ్స్ కూడా ఉండాలని కోరుకుంటున్నాను. మన ఛానల్ నుంచి కూడా మరొకసారి పగడాల ప్రవీణ్ అన్నగారికి తన యొక్క ఆత్మకు శాంతి కలగాలని మరొకసారి దేవుణ్ణి ప్రార్థిస్తున్నాము. ఓకే అండి, మన ఛానల్ నుంచి చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా చాలా ధన్యవాదాలు. మీ యొక్క అందరి సపోర్ట్ మన యొక్క ఛానల్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే.
అంటే ఒక రెండు మాటలు చెప్పాలి అని నేను అనుకున్నాను. ఎందుకంటే మన యొక్క ఛానల్ అనేది ఎలాంటి కార్యక్రమాలు జరిగినా సరే మన యొక్క ఛానల్ అనేది కంపల్సరీగా ప్రతి ఒక్కరికి విశేషంగా ఏమైనా కానీ తెలియచేయడం జరుగుతుంది మన ARR official channel నుంచి. ఓకే, thanks అండి అందరికీ. మరొకసారి ధన్యవాదాలు.